చూస్తున్నా. అగో, అగో, పెద్దది ఎట్లా పడుతుంది. అగో, అగో, షికారు ఇట్లుంటది. అగో, చూడుర్రి ఎంత పెద్ద కొండ్లు ఉన్నాయో. ఇది షికారు అన్నట్టు. వా, వెనకకి మామూలుగా లేదు. ఇగో, అగో, అన్న ముఖంలో చూద్దాం సంతోషం. రైట్. రైట్. ఇలా చేయి పెట్టినామంటే అంతే. అగో, పట్టిందంటే ఇడవదిగా. ఇక అది పట్టి అట్లుంటది. ఇది మొగది. సో ఇట్లా ఇవాళ మా షికారి బాగా ఫలించింది. అన్న అయితే ఎండ్రకాయలు పట్టడం కోసం ఒకటి ఈతది మట్ట అయితే తీసుకున్నాడు, ఈత పుల్లలది. అవైతే పచ్చిది అన్ని చింపేస్తున్నాడు, అవన్నీ అయితే తెంపేస్తున్నాడు. సో మరి ఏ కొనకు ఏం చేస్తాడో చూసి, కొడవలు అయితే ఒకటి చిన్న వంక కొడవ లాంటిది ఒకటి అయితే తొర్రలకు పోయిందంట, చూస్తున్నాం. ఓ, కాంతున్నారు పక్కకు. అవి అట్లా పెడతారు పక్కల. ఆడ ఉంది అంటే ఇక అది బయటకు రావాల్సిందే. సో ఇగో మొత్తానికి ఆ కర్రకైతే కోడి మేడనైతే కుడుతుండు, మొత్తం గుచ్చుతుండు.
సరే, సరే, పక్కన ఎక్కం.
కోడి మేడకైతే, కోడి మేడని ఆ ఈత కట్టెకైతే చుట్టిండు. చుట్టి ఒక తాడు ముడేస్తుండు. అందులోకెళ్ళి తెస్తున్నట్టు. ఈయనే పడతావా? ఇక చూడుర్రి, షికారు అంటారు దీన్ని. అన్న ఎన్ని రోజుల నుంచి ఈ షికారు చేస్తుండు ఏందనేది తర్వాత ఇద్దాం. ఇక స్వచ్ఛమైన నీళ్లు మాత్రం అబ్బబ్బబ్బబ్బబ్బా, మామూలుగా పోతలేదు. ఇక్కడ ఈ వ్యూస్ చూద్దాం ఇంకా. బాబా బాబా బాబా, ఎంత అనిపిస్తున్నా అంటే ఇగో మోకాల మట్టు నీళ్లు ఇవి. బాబా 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 బాబా. ఇంగో. అసలు ఇగో నీళ్లు చూడుర్రి. బాబా బాబా బాబా, ఇగో ఒక చేప, ఇగో ఇగో చేప ఉన్నది, అది దొరుకుతుందో చూస్తా. ఒక చేప.
కానీ కొండి ఒకటి పీకనే పీకిండు. అగో, ఇట్లా పట్టిండు. అగో, మొత్తానికి దాన్ని వీకనే వీకిండు చూడు. చెయ్యి మొత్తం పెట్టి అది రాకుంటే దాన్ని ఏలే వీకి ఇగో.
ఉందని తెలుస్తా.
ఓ, ఆకొస్తేనే మనకు భయం అవుతుంది కానీ అన్న మాత్రం అగో దాన్ని వీకనే వీకిండు. ఇక ఇవాళ మాత్రం పడ్డాయి 2 కిలోల దాకా. మామూలుగా కాదు. ఇగో నోళ్ళు తెరిచి ఉన్నాయి, అప్పటికి ఆట ఆడిపిస్తాం. అమ్మా, చూస్తున్నా. అగో, అగో, పెద్దది ఎట్లా పడుతుంది. అగో, అగో, షికారు ఇట్లుంటది. అగో, చూడు రే, ఎంత పెద్ద కొండ్లు ఉన్నాయో. ఇది షికారు అన్నట్టు. వా, వెనకకెళ్దు. మామూలుగా లేదు. ఇగో, అగో, అన్న ముఖంలో చూద్దాం సంతోషం. రైట్. రైట్. ఇలా చెయ్యి పెట్టినామంటే అంతే. అగో, పట్టిందంటే ఇడవదిగా. ఇక అది పట్టి అట్లుంటది. ఇది మొగది. సో ఇట్లా ఇవాళ మా షికారి బాగా ఫలించింది.
ఈ కొండిని విడిచేయాలా, ఈ బొచ్చ ఇట్లా తీసేసేయాలి. తీసేసి సాపేసి, ఏలు దంచి, కచ్చిపోయి దంచి, మన చింతపండు సూప్ ఎట్లనో ఇట్లా వడపోసుకో, వాటర్ వేసి వడపోసుకొని, వడపోసుకొని వాటర్. వడపోసిన తర్వాత చిన్న కాళ్ళు మిక్సీ పట్టాలి.
మిక్సీ పట్టాలా ఈ చిన్న కాళ్ళని?
అంత మెత్తగా పట్టొద్దు, పొడి పొడిగా.
పొడి పొడి.
పలిగిందనుకో, అందుకే రసం అంతా వెళ్తుంది, మంచి టేస్ట్ బాగుంటది.
అచ్చా, అచ్చా, అచ్చా.
తర్వాత ఏం చేయాలి, ఉల్లిగడ్డ వేసేసి, మంచిగా ఉల్లిగడ్డ రెడ్ కలర్ అయిన తర్వాత ఎంట్రకాయలు ఇది ఈ కొండీలు ఒకటి, ఈ బొచ్చ ఒకటి.
చాలా గట్టిగా ఉన్నది. సో ఇగో, ఈ దాంట్లోకి వెళ్ళి ఇగో నీళ్లు కూడా వస్తుంటుంటాయి.
అదే మధురం.
అగో.
ఇది కొవ్వు ఇది.
ఇగో ఇది. ఆ తర్వాత ఇంగో ఇవనేటి దిగి ఇటు.
కింది జాడ ఎట్లా?
ఇటు కూడా దిగో. మస్తు టేస్ట్ ఉంటుంది. ఇట్లా కదా, నాకు ఇంతే కదా.
అంతే.
చిన్నది అద్దు.
అది సెట్ చేసి.
ఎందుకు?
అవసరం కావాల్సి ఉంటుంది ఎండ్రకాయ.
ఏ అదేంద్రా? ఏ.
అది సూపేకర్ అది. చిన్న సూపేకర్. ఓకే.
దాపెడదామా? చిన్నది అది.
ఆపేసి.
ఆపే. పులుసు పెట్టి వేస్తున్నాడు. అబ్బబ్బబ్బా, ఇది ఎండ్రకాయనా మజాకా అన్నట్టు ఉంది కదా. సో మొత్తం ఎండ్రకాయలు మాత్రం అది వేసి వేస్తున్నాడు. సో పులుసు అయితే పెట్టిండు. మరి పులుసు పెట్టి ఎంత ఏం చేస్తారో చూద్దాము. ఆ బొక్కల షూరోనా? అదే బొక్కల్ని షూర షూర చేసి ఈ బొక్కల్ని మాత్రం ఇది చేస్తూ వస్తుండు. బొక్కల్ని అయితే దంచిండు. ఎందుకంటే బొక్కల షోర్వా మాత్రం పోస్తే కాళ్ళకు మంచిది, దాంట్లో కాల్షియం ఉంటుంది అని చెప్పేసి అన్నారు. ఈ చిన్న కాళ్ళు ఉంటాయి కదా, చిన్న కాళ్ళని మొత్తం పిండి ఇట్ట ఇట్ట అంటే నీళ్ళ జారీలా చేసి చేస్తే ఇవి అనేది మంచి కాల్షియం ఉంటుందంట దాంట్లో. సో అది మాత్రం చేస్తుండ్రు. సో మళ్ళొక్కటి వేసి దంచిండ్రు దాన్ని. అయితే దాని చిన్న కాళ్ళు ఉంటాయి కదా, ఆ చిన్న కాళ్ళని ఏం చేయాలని అంటే మన రోకల్ బండ తీసుకొని రోల్ వేసి దంచాలి. దంచితే చూర చూర అవుతుంది. ఆ చూర చూర అయిన తర్వాత దాన్ని మొత్తం ఈ గంజిలాగా వెళ్తుంది. ఈ వడగట్టుకొని అటు పెట్టువా నీ చేతులు. అయ్యో, ఇవన్నీ తీసుకొని అందులో పంపుకోవాలి పులుసులో. అగో ఇది ఈ బొక్కలలో ఏంటంటే కాల్షియం ఉంటుందంట, అది చాలా బలము అని చెప్పేసి అంటారు. ఇది బాలింతలకు కానీ తర్వాత ఈ నడుము నొప్పులు కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు మంచిగా పనిచేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఇది ఎండ్రకాయది. ఇంకో అప్పుడే ఇక మనం రెడీ పెట్టుకున్న ఈ పులుసులో మాత్రము ఇది వేసుకోవాలి. చాయ్ గంటెను లేకుంటే ఇది పట్టుకొని నీళ్ళ దాంట్లోనే వడగట్టి చేసుకోవాలి.
చింతపండు లేక అది పెట్టినట్టు.
చింతపండు వేయాలి, చింతపండు వేయద్దన్నా మొత్తానికైతే ఇది అవి ఉయ్యకు.
అదైనా అట్లనే చేయమన్నాడట. గ్రేవీ అవుతుంది.
లుక్.